Gautami Gayatri news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా గుత్తి మండలం కరిటికొండ గ్రామంలో గుంతకల్లు ఆర్డీఓ అధ్యక్షతన గుత్తి తహసీల్దార్ ఓబులేసు ఆధ్వర్యంలో గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు ఆర్డీఓ శ్రీనివాసులు మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలు దీర్ఘకాలంగా పరిష్కారం కాని తమ సమస్యలను ఒక అర్జీ రూపంలో ఈ గ్రామ సదస్సులో ఇచ్చినట్లయితే పదిహేను రోజుల్లోపు మీ సమస్య పరిష్కారానికి అధికారులు కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు ఆర్డీఓ మరియు గుత్తి తహసీల్దార్ ఓబులేసు, గ్రామ సర్పంచ్, గ్రామ రెవెన్యూ అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రైతులకి, అదేవిధంగా మన తహసీల్దార్ గారికి, మన మండల సర్వేర్ గారికి, ఇంకా మండల టీం కూడా ఉన్నారు కదా, సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా అందరికీ తెలుసు, అన్నీ చెప్పేసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. బ్రీఫ్గా రెండు నిమిషాలు రిఫ్రెష్ చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఏ పరిస్థితుల్లో ఈ రెవెన్యూ సదస్సు అంటే మన భూమికి మన హక్కు హక్కు ఎప్పుడు వస్తుందంటే రెవెన్యూ రికార్డ్స్లో కరెక్ట్గా ఉన్నప్పుడు. మనం అందరం అనుకుంటాం, ఏమనుకుంటాం, ఆల్రెడీ రికార్డులో ఉంది, మన దగ్గర పాత పాస్బుక్ ఉంది, పాత ఆడంగల్లో ఉందా అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో వెబ్లైన్లో కరెక్ట్గా లేకపోతే చల్లని రూపాయి అది దేనికి ఉపయోగపడుతుంది, దేనికి ఉపయోగపడదు. సడన్గా ఏదన్నా ఇప్పుడు.